మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్ ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ సారీ ఉచితం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం నమస్కారం గురువు గారు గురుగారు మనం ఏదన్నా చేస్తున్నప్పుడు ఇది మన శాస్త్రంలో ఉంది మన ధర్మం ప్రకారంగా ఇలా ఆచరించమన్నారు అని చెప్పి అంటూ ఉంటారు అంటే ఎక్కడ చూసుకున్నా కూడా శాస్త్రం అనేది మాత్రం మనం ఎక్కువగా వాడుతూ ఉన్నాము అందులో ఉన్న ఆచరిస్తూ ఉన్నాం అసలు ఏంటి శాస్త్రం అంటే ఈ శాస్త్రాలు ఎన్ని రకాలు గురుగారు శాస్త్రం మన సనాతన ధర్మంలో మన వైదిక ధర్మంలో చెప్పబడిన శాస్త్రాలు రెండు రకాల శాస్త్రాలు ఒకటి ప్రకటిత శాస్త్రాలు అది ఆ ప్రకటిత శాస్త్రాలు అందరూ తెలుసుకోదగినవి అందరూ ఆచరించదగినవి రెండు రహస్య శాస్త్రములు గుహ్య శాస్త్రములు అంటారు శాస్త్రములు అంటే రహస్య రహస్యంగా ఉన్న శాస్త్రములు అని అర్థం ఎందుకని గురుగారు రహస్య శాస్త్రములు అని పేరు ఎందుకు వచ్చింది వీటికి ముఖ్యంగా ఎందుకంటే ఇవి అందరూ తెలుసుకోదగినవి కాదు అర్హత ఉన్న వాళ్ళే తెలుసుకుని ఆచరించదగినవి అని అర్థం ఓకే అయితే నాకు ఒకటి గుర్తొచ్చింది మామూలుగా లలిత సహస్రనామాల విషయంలో వచ్చేసరికి కూడా రహస్య నామాలు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం కానీ అవి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవి అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది అని చెప్పి అలా మనం ముందుకు తీసుకొచ్చారు అని ఇప్పుడు ఈ రహస్య ఏదైతే శాస్త్రాల గురించి మీరు చెప్పారో అసలు అవి ఎన్ని రకాలుగా ఉన్నాయి మరి అవి కూడా ఇలాంటి అవకాశం ఏమైనా ఉందా ఈ రహస్య శాస్త్రాలు మూడు రకాలు గుహ్య గుర గుహ్యతమా గుహ్య శాస్త్రం అంటే ధర్మశాస్త్రాలు గుహ్యతర శాస్త్రాలు అంటే మంత్రశాస్త్రా అంటే మంత్రాలు మంత్రానుష్ఠానానికి సంబంధించిన ఇప్పుడు ఏవైతే మహామంత్రాలు ఉంటాయో ఈ మహామంత్రాలకు సంబంధించిన శాస్త్రం ఏదైతే ఉందో ఆమ్మాయ మందారం లాంటి శాస్త్రాలు ఉంటాయి వీటిని గుహ్యతర శాస్త్రాలు అంటారు అలాగే గుహ్యతమ శాస్త్రాలు గుహ్యతమ శాస్త్రాలు అంటే బ్రహ్మ విద్య అంటారు దాన్ని అంటే మహా ఉపదేశంతో పాటు చేసుకునే బ్రహ్మ విద్య ఓకే బ్రహ్మ విద్య కింద వస్తుంది మరి ఇప్పుడు అంటే మూడు రకాలుగా ఉన్నాయి అసలు ఇవి ఎవరికి ఏ రకంగా ఉపయోగపడతాయి ఎవరు ఎలా ఉపయోగించుకోవచ్చు ఉపాసన సాధనకు సంబంధించిన అంశాలను గురు పరంపరలో మాత్రమే వీటిని మనం తెలుసుకోవడానికి వీలుంటుంది అంటే ఎవరు ఎవరికి పడితే వాళ్ళకి చెప్పడానికి గానీ ఎవరికి పడితే వాళ్ళు తెలుసుకోవడానికి గాని లేదా ఆచరించడానికి గాని ఆ కుదరదు గురు పరంపరలో మాత్రమే ఉపదేశ పురస్కారంగా మాత్రమే ఈ శాస్త్రాల్ని శాస్త్ర రహస్యాల్ని వీటిని మంత్రాలని మనం తెలుసుకొని సాధనా పరంగా ఉపాసనా మార్గంలో ఉన్నవాళ్ళు మాత్రమే చేసుకోదగిన శాస్త్రాలు ఓకే అంటే ఇప్పుడు రహస్య నామాలు రహస్య శాస్త్రాలు అయినప్పటికీ ఒక గురువు ద్వారా మనం తీసుకొని దాని నిష్టతో నియమంతో అలా ముందుకు తీసుకెళ్ళగలిగితే మాత్రమే తెలుసుకోవాలి లేదంటే అవసరం లేదు అవసరం అని కాదు మనకు అవసరం ఉన్నా తెలుసుకోవడానికి అవకాశం లేదు అవి ఫలించదు గురు వస్తే మాత్రమే అవి ఫలిస్తాయి ఓకే ఇప్పుడు మీకు రోడ్డు మీద ఒక సిమ్ కార్డు దొరికింది దాన్ని ఫోన్లో వేస్తే పనిచేయదు ఆ సిమ్ కార్డుని వాళ్ళు మీరు ఎయిర్టెల్లో ప్రాపర్గా తీసుకొని ఆ సిమ్ కార్డు మీద ఉన్న నెంబరు మీ ఫోన్ నెంబర్ యాక్టివేషన్ చేస్తేనే అది పనిచేస్తుంది అట్లా గురుముఖత తీసుకున్నప్పుడే ఇవి మనకి ఉపయోగపడుతుంది ఓకే ఒకవేళ అలా ఉపయోగపడకపోయినప్పటికీ అలా మనం ఎలాగూ మనకు తెలుసు కదా అని చెప్పి మనం ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తే ఇబ్బంది ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది తెలిసి తెలియకుండా చేయడం వలన జరిగే మంచి కన్నా కూడా చెడు ఎక్కువగా ఉంటుంది ఓకే అంటే భగవంతుడికి సంబంధించిన విషయంలో అయితే మంచి జరగాలి కాని అంటే తెలిసి తెలియక చేస్తున్నారు కదా భగవంతుడికి సంబంధించిన విషయాలు అయినప్పటికీ కూడా ఇప్పుడు కరెంట్ ఉంది విద్యుత్ శక్తి మంచిదే మనకు వెలుగునిస్తుంది మీ అవసరాలన్నీ తీరుస్తుంది కానీ అలానే నేను వెళ్ళి వైర్లు పట్టుకుంటానంటే షాక్ కొడుతుంది కదా ఖచ్చితంగా అట్లా ఆ శక్తిని కంట్రోల్ చేసే ఉపాసన ఇది అదంతా మన దగ్గర మెకానిజం మన దగ్గర ఉండాలి అది ఉపదేశ పురస్కారంగా గురువుల ద్వారా మాత్రమే సంప్రాప్తిస్తుంది అంటే ఇప్పుడు ఒకవేళ అవి గురువు ఉపదేశము అవన్నీ లేదు మామూలుగా మేమందరం తెలుసుకోవాలి అని అంటే ఈ మూడిట్లో అసలు దేనికి సంబంధించి ఉంటుంది అనంటే ఏమైనా చిన్న అవగాహన ఇవ్వగలుగుతారా గురువుగారు దేనికి సంబంధించినవి అని అంటే ఈ రహస్య శాస్త్రాలకు ఆ పేరు ఎందుకు వచ్చింది అని అంటే గనక ఈ రహస్య శాస్త్రాలు పైకి నామాలుగా కనపడినా కూడా ఆ నామంలో ధర్మశాస్త్ర మంత్రశాస్త్ర తత్వశాస్త్ర విశేషాలు నిక్షిప్తమై ఉంటాయి ఆ కారణాన వీటిని రహస్య శాస్త్రములు అలాగే బుద్ధికి ఇంద్రియాలకి అందని దివ్యశక్తి ఉన్న కారణాన అవి రహస్య శాస్త్రాలు అంటే మన బుద్ధికి కానీ మన ఇంద్రియాలకు కానీ అందని దివ్యశక్తి ఆ నామాల్లో ఉంటుంది కాబట్టే వాటిని రహస్య శాస్త్రం అన్నారు లలితా స్తోత్రం దీని కిందే వస్తుంది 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 కానీ ఉంది ఎగ్జంప్షన్ అంటే కలికాలం కాబట్టి ఇప్పుడు ఆ కలియుగం అందరూ పాటిస్తున్నారు కాబట్టి కనీసం చదివే దాంట్లో కొంత తెలుసుకొని చేస్తారనే ప్రయత్నంలోనే నేను ఇవన్నీ చెప్పడం జరుగుతుంది ఓకే కొంత తెలుసుకొని జాగ్రత్తగా భక్తితో చేసుకుంటే శ్రద్ధ భక్తులతో నియమనిష్ఠలతో చేసుకుంటే ఉద్దేశంతో గురుగారు ఇప్పుడు లలిత సహస్రనామాలకు కూడా ఎంతో మంది భాష్యకర్తలు ఉన్నారని అంటూ ఉంటారు నిజంగా ఉన్నారు అసలు ఎవరెవరు చెందినవారు కూడా కొంతమంది ఉండి ఉంటారు కదా వాళ్ళ గురించి కూడా ఒకసారి ఏడుగురు ఉన్నారు ఏడుగురు కానీ అందులో ప్రసిద్ధంగా సాక్షాత్తు అమ్మవారే తన సహస్రనామాలకి భాష్యాన్ని రాయమని ఆదేశించి ఆయనతో రాయించుకుంది భాస్కర్ రాయలు వారు భాస్కర్ రాయలు అనే వారితో అమ్మవారు ఈ భాష్యాన్ని రాయించుకుంది తన ఆదేశం ఆయనకి కళ్ళో కనపడి నువ్వు ఈ లలితా సహస్రామ స్తోత్రాలకి భాష్యాన్ని రాయాలి అని చెప్పాను అంటే అది చాలా పెద్ద కథ ఉంది ఆయన క్లుప్తంగా ఆయన అమ్మవారికి నేను నాకు ఇప్పుడు కుదరదు చాలా నాకు చాలా ఇబ్బందుల్లో ఉన్నా నేను ఇప్పుడు నేను ఇప్పుడు ఈ నేను రాయలేను అని అంటే ఏమిటి నేను ఇబ్బందులు అంటే నాకు చాలా అప్పులు ఉన్నాయి నేను అప్పుల వాళ్ళతో ఇబ్బంది పడుతున్నాను అందువల్ల నాకు మనస్థిమితం లేదు అందుకని రాయలేను అంటే ఆయన అప్పులన్నింటినీ అమ్మవారి తీర్చి రసీదులు ఆయన టేబుల్ మీద పెట్టి ఇప్పుడు రాయని చెప్పింది అంటే ఆయనకు తెలుసా ముందు అమ్మవారే ఇలా రాయమంటుందని స్వప్నంలో స్వప్నంలో ఓకే ఓకే మరి రసీదు వచ్చింది కదా మరి అప్పుడు నమ్మాలి కదా కానీ స్వప్నంలో అడిగింది చూస్తే నిజంగానే రసీదులు ఉన్నాయి అంటే ఇలాంటి వాళ్ళనే కారణ జన్ములు అని అనొచ్చేమో హండ్రెడ్ పర్సెంట్ లేకపోతే అమ్మవారు ఆయన్ని ఎంచుకుని నువ్వు ఈ లలితా సహస్రనామ స్తోత్రానికి భాష్యాన్ని రాయాలని ఆదేశించడం అనేది మరి ఆయన జన్మ రాహిత్యమే కదా గురుగారు లలిత అమ్మవారి అనుగ్రహం ఉండటం వల్ల ఈ పారాయణం చేయటం వల్ల అసలు ఏం జరుగుతుంది అని అంటే ఒక మాటలో చెప్పాలంటే ఏం అమ్మవారి అనుగ్రహంతో సాధకులకు లభించేది ఒక మొక్కలో చెప్పాలంటే భుక్తి ముక్తి ప్రదాయిని అంటే భుక్తి నీకు జీవితంలో తిండికి బట్టకి లోటు ముక్తి ప్రతి ఒక్కరికి కావాల్సింది కాబట్టి అందరూ అమ్మని పట్టుకుంటే సరిపోతుంది సరిపోతుంది గురుగారు మరి ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా కోరికలు ఉంటాయి ఇలాంటి ఐహిక సుఖాలకు సంబంధించిన ప్రత్యేకంగా కోరికలు కోరుకునేటప్పుడు ఇలాగే కోరుకోవాలి అనే ఏమైనా కండిషన్ అనేది ఏమైనా ఉందా అమ్మవారి దగ్గర ఇలా కోరుకోవాలి అని అంటే అమ్మవారిని మీరు ఏది అడిగితే అది అనుగ్రహం ఇస్తుంది సపోజు నేను ప్రారంభ దశలో విద్యార్థి దశలో ఉన్నప్పుడు సాధన చేసేటప్పుడు ఏది అడిగితే అది వచ్చేది వచ్చినప్పుడు సపోజ్ అనుకోండి ఏదో ధనం బాగా రావాలి లేకపోతే ఏదో వ్యాపారం చేస్తే వ్యాపారం బాగా వృద్ధిలో పొందాలి అని అనుకున్నాం అనుకోండి అమ్మవారి ఇస్తుంది కానీ ఆ మత్తులో పడి ఇక్కడ అమ్మవారిని వదిలేస్తాం సో అమ్మవారికి మనం నిరంతరం ఏమన్నా పెట్టుకోవాలంటే అమ్మ నువ్వు నాకు ఇచ్చే ఐహిక పరమైన వరాలు ఏవైతే ఉన్నాయో అవి ఏవి కూడా నా ఉపాసనకి నా సాధనకి ఆటంకం లేకుండా నాకు అవన్నీ తల్లి ఇది నేను నీ పాదాలు వదలకూడదు నన్ను మాయలో పడేయద్దు నన్ను మాయలో పడేసి సుఖాల మత్తులో పడిపోతే నేను నీ పాదాలను మర్చిపోయే ప్రమాదం ఉంది కాబట్టి అలా అటువంటి ప్రమాదం జరగకుండా నీ పాదాలకి నేను దూరం అవకుండా నా సాధనకి నా తపస్సుకి నా అనుష్ఠానానికి ఎటువంటి ఆటంకం లేకుండా నువ్వు ఇచ్చే అనుగ్రహాన్ని నాకు ప్రసాదించి తల్లి అని నన్ను పెట్టుకోవాలి వాస్తవం అంటే ప్రతి ఒక్కరు కూడా కొంచెం డబ్బు వచ్చి ఒక హోదాకి వెళ్ళారు అని అంటే ఖచ్చితంగా భగవంతుని మర్చిపోతారు అయిన వాళ్ళని మర్చిపోతారు కాబట్టి ఇలా జరగకుండా ఉండేటట్టుగానే ముందుగా అమ్మని కోరుకుంటే సరిపోతుంది కోరుకోవాలి అలాగే కోరుకోవాలి కోరుకోవటం వల్ల అప్పుడు ఆవిడ మనకిచ్చే వరాలు ఏవైతే ఉన్నాయో అనుగ్రహం ఏదైతే ఉందో అహికపరమైన సుఖాలు ఏవైతే ప్రసాదిస్తుందో వాటిని తామరాకు మీద నీటి బుట్లాగా అంటిముట్టుగా వాటిని అవసరాల వరకు వాడుకొని అంతే ప్రధానంగా మనకు అమ్మవారి పాదాలని ఆశ్రయించటమే కాబట్టి దాన్ని ఉండాలి ఇలా కొన్ని కొన్ని వింటూ ఉంటాం అంటే అమ్మవారికి సంబంధించిన సేవ చేసుకుంటూనో ఆవిడకి సంబంధించిన పనుల్లోనో కుటుంబం అంతా నిమగ్నం అయిపోయి ఉంటారు వాళ్ళకి బాగా కలిసి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు అంటే ఎటువంటి కల్మషం లేకుండా అమ్మవారినే పట్టుకొని ఉంటారు కాబట్టి అన్నీ అమ్మ చూసుకుంటుంది వాళ్ళకి సంబంధించి అన్నట్టు అమ్మదే అన్ని అన్ని ఉన్నాయి గురుగారు మీరు ఇప్పుడు సాధన అంటుంటారు సంపద అంటుంటారు సంపదకి సాధనకి మధ్య సంబంధం ఏదైనా ఉందా తప్పకుండా ఉంటుందమ్మా సంపద మన సాధనకి ఆటంకం అవ్వకూడదు మన సంపద మన సాధనకి మన ఉపాసనకి మన అనుష్టానానికి ఆటంకంగా మారకుండా ఉండే సంపద మనకు రావాలి మన సంపద అనేది ఉంది అని అంటే అది ఐహికంగా మనం సుఖపడ్డానికి తల్లి ప్రసాదించింది కాబట్టి ఆ సంపద మాయలో పడి మన సాధనకి విఘ్నం ఓకే ఆ విఘ్నం కలగని విధంగా అమ్మవారి సేవలో మనం నిమగ్నం అయితే నిరంతరం ఆవిడ అనుగ్రహం మన మీద ఉంటుంది ఇప్పుడు ఈ నామాల నుంచి కూడా ఒక్కొక్క నామం చేసుకుంటే ఒక్కొక్క ఫలితం అని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క అంటే గురు ఉపదేశం ద్వారా తీసుకున్నా లేదంటే మా కామ్యం ప్రకారంగా ఇది చేసుకున్నా లేదు ఇది మాకు ఇష్టమైన స్తోత్రం అనో ఈవిడ మాకు ఇష్టమైన అమ్మవారనో ఇలా మాట్లాడుకుంటూ ఉంటాం ముఖ్యంగా ఈ లలిత సహస్రనామాల్లోంచి అమ్మవారికే ప్రీతికరమైన నామం ఏదైనా ఉందా గురువుగారు మొత్తం లలిత సహస్రనామ స్తోత్రం మొత్తం అమ్మవారికి ప్రీతికరమైంది అందులో ఏ నామైనా అమ్మవారికి ప్రీతికరమైంది అయితే మీరు అది సాధన చేస్తూ ఉంటే అందులో కొన్ని విశేషమైన పదాలు వాక్యాలు ఉంటాయి కాబట్టి మీకు ఏదైనా విశేషమైన కామ్యం కావాలనుకున్నప్పుడు అందులో ఆ నామాన్ని ఎక్కువగా ఉచ్చారణ చేసుకోవడం వల్ల అనుష్ఠానం చేసుకోవడం వల్ల మీకు ఆ కావ్యాలు నెరవేరుతాయి కానీ మొత్తానికి అమ్మవారికి ప్రీతి కలిగించేది ఏది అంటే మొత్తం సహస్రనామ స్తోత్ర పారాయణ ఆవిడకి అత్యంత ప్రీతికరంగా ఉంటుంది ఓకే గురుగారు సాధన విషయానికి వస్తే సాధన అనేది ఎప్పుడు ఏ రకంగా ఉండాలి సాధన ఎప్పుడు కూడా సాత్వికంగా ఉండాలి తప్ప ఉగ్ర రూపంలో ఉండకూడదు అంటే ఏ రకంగా గురుగారు ఏ రకంగా అంటే కొంతమంది తెలిసి తెలియకుండా ఇప్పుడు అమ్మవారి అనుగ్రహంతో ఒక్కొక్కసారి కొంతమందికి వాళ్ళకి కొన్ని తెలిసి తెలియకుండా కొన్ని జరుగుతూ ఉంటాయి అంటే ఇతను ఒక మాట అనగానే ఆ మాట అక్కడ నెరవేరడం ఇతను ఏదంటే అది జరగటం ఇలాంటివి వచ్చినప్పుడు కంట్రోల్డ్గా ఉండి ఇంకా అంటే నాకే నాకు అమ్మవారి అనుగ్రహం లభించేసింది నేను నేను ఏదంటే జరిగిపోతుందని అహంకారంలోకి కానీ ఏ విధమైన అహంకారంలోకి వెళ్ళకుండా ఎటువంటి ఉగ్రపరమైన డెసిషన్స్ లేకుండా అంటే నేను ఒక మాట అన్నానుకో ఏమైపోతావో తెలుసా అని ఇట్లా ఇలాంటి సాధన ఎప్పుడు కూడా సాత్వికంగా ఉండాలి సాత్వికమైన ఆలోచనతో ఉండాలి పది మంది శ్రేయస్సుని కోరుతూనే ఉండాలి పది మంది శ్రేయస్సుని కోరుకుంటూనే మనం అమ్మవారి పాదాలను ఆశ్రయించాలి అందరూ అమ్మవారి బిడ్డలు ఈ సకల చరాచర సృష్టి మొత్తం అమ్మవారి బిడ్డలు కాబట్టి ఎదుటివారిలో అమ్మవారి ఎదుటివారిలో అమ్మవారి రూపాన్ని అమ్మవారిని మనం చూడగలిగినప్పుడే మనం భక్తులమవుతాం సాత్విక చింతనతో మాత్రమే అమ్మవారి చింతకు మనం చేరగలుగుతాం నిజంగా అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చూస్తే అమ్మవారికి సంబంధించిన భక్తుడు ఈ రకంగానే ఉండాలి అన్నారు ఆ రకంగా ఉండాలంటే అసలు అమ్మవారి పైన చింతన ఏ రకంగా ఉండాలి ఆ భక్తుడికి ఒక ఉపాసకుడుగా ఉన్నవారు ఏ రకంగా ఉంటారు అసలు నిజంగా అమ్మవారిని ఉపాసించి అమ్మవారి తత్వాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు నిరంతరం సాత్వికమైన సాధనలో ఉంటారు తాత్వికమైన చింతనలో ఉంటారు అంటే సాత్వికం అంటే ఎదుటి వారి ఎంతో ప్రేమానురాగాలతో భూతదయని కలిగి సాటి వారి ఎంతో అవ్యాజమైన ప్రేమతో అవ్యాజమై సవ్యాజమైన కరుణతో అమ్మవారి తత్వాన్ని మనం అవగాహన చేసుకొని కొన్నాళ్ళకి మనమే అమ్మగా మారిపోవాలి అందుకే ఉపాసనలు పీక్ స్టేజ్ లో ఉన్నవాళ్ళు ఈ పది రోజులు దసరా నవరాత్రులు అమ్మవారి వేషంలోనే ఉంటారు ఉదాహరణకి మీరు గణపతి సత్యానంద స్వామిజీ వారిని చూసినట్టయితే ఈ పది రోజులు కూడా ఆయన చీర కట్టుకుంటారు కాళ్ళకు పసుపు రాసుకుంటారు పారాన్ని పెట్టుకుంటారు గాజులు వేసుకుంటారు బాల పూజ చేస్తారు సువాసిని పూజ చేస్తారు అంటే మనం అమ్మవారి రూపంగా మారడం ఎదుటివారిలో అమ్మవారిని చూడడం మన సాధన సాత్వికంగా ఉండాలి అహంకారం పూర్తిగా లేని విధంగా ఉండాలి చింతన తాత్వికంగా ఉండాలి సాధకుడు ఎప్పుడు కూడా తాత్వికమైన చింతన చేస్తాడు అంటే నాదేం లేదు అంత అమ్మవారి దయ అంతా అమ్మవారి అనుగ్రహం తాత్వికంగా చింతిస్తాడు నేను చేశాను నా వల్ల అయింది నేను నేను అనే పదాన్ని మర్చిపోతే తాత్విక చింతన వస్తుంది నేను అనే తీసేసి అంతా అమ్మ దయ అంత పరమేశ్వర అనుగ్రహం అంతా ఈశ్వర అనుగ్రహం అంతా పరమేశ్వరుడి అగ్ని ప్రకారమే జరుగుతుంది అంత అమ్మవారి అనుగ్రహం ప్రకారమే జరుగుతుంది అమ్మ ఏ జరిగినా ఇది నా మంచిగా జరిగింది ఇది అమ్మ అనుగ్రహం ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అమ్మ ఈ రోజు ఇలా చేసింది అంటే నాకు ఏది మంచిదో అమ్మకు తెలుసు కాబట్టి ఇది నాకు మంచే జరుగుతుంది అంటే చూడ్డానికి కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి ఇబ్బందిగా అనిపించినా అవి ఫైనల్ గా భగవంతుడి యొక్క దృష్టిలో అమ్మవారి దృష్టిలో అది మనకి మంచి చేయడానికే కాబట్టి ఆ విధమైన తాత్వికమైన చింతన ఉండాలి అంటే ఇప్పుడు తల్లి తండ్రి ఉన్నారనుకోండి పిల్లల్ని కొట్టినంత మాత్రాన వాళ్ళు దుర్మార్గులు కాదు కదా పిల్లల్ని దారిలో పెట్టడానికి కొడతారు అట్లాగే మనం గనక సరైన మీటర్లో లేకపోతే అమ్మవారు మనని సరైన మీటర్లో పెడుతుంది ఇది ఆ స్థాయికి మనం వెళ్ళినప్పుడు అసలు పట్టించుకోవాలి వీడు అర్హుడు వీడిని కొద్దిగా దారిలో పెడితే వీడు దారిలోకి వస్తాడు వీడిని కొంచెం మనం స్ట్రిక్ట్ చేయాలి వీడిని కొంచెం కట్టడి చేయాలి చేస్తే వీడి వల్ల సమాజానికి ఉపయోగం ఉంది ప్రకృతికి ఉపయోగం ఉంది మానవాళికి ఉపయోగం ఉంది సృష్టికి ఉపయోగం ఉంది అన్న వాళ్ళని అమ్మవారు దారిలో పెడుతుంది దారిలో పెట్టినప్పుడు ఆ పెట్టిన సందర్భంలో కొంత ఎక్కడన్నా మనకు నొప్పి కలిగినా ఇది అమ్మవారు అనుగ్రహంగా భావించి మనం ముందుకెళ్ళాలి గురుగారు ఇలా అంటే ఎక్కువగా భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి అమ్మవారినే కావచ్చు స్వామినే కావచ్చు ఆరాధించే వాళ్ళ లైఫ్ లో కొన్ని కొన్ని అద్భుతాలు జరుగుతుంటాయి అని అంటూ ఉంటారు ఆ విధంగా లలిత పారాయణం కానివ్వండి జపం కానివ్వండి చేస్తున్న వాళ్ళ ఎవరికైనా ఏదన్నా జరిగింది అని చెప్పడానికి ఉదాహరణలు ఏమైనా ఉన్నాయా అనేకం జరుగుతాయమ్మా కావాల్సింది శ్రద్ధా విశ్వాసాలు భక్తి శ్రద్ధలతో అమ్మవారి సాధన చేసే వాళ్ళకి అంతిమాన లభించేది ఏంటి అని ఒక ప్రశ్న మీరు కనుక వేసినట్టయితే అంటే మీరు అడిగిన ప్రశ్నకి సూటేసే ప్రశ్న అది అమ్మవారి సాధన చేస్తే ఏం లభిస్తుంది విజయవాడ మార్గంలో పయనిస్తే విజయవాడ వస్తుంది తప్పకుండా వస్తుంది కానీ మన గమ్యస్థానం విజయవాడ మనం ప్రయాణించేది కరీంనగర్ సైడ్ అయితే విజయవాడ వస్తుందా అట్లాగే అమ్మవారి సాధన ఏ విధంగా చేయాలో అమ్మవారి ఉపాసన ఎలా చేయాలో ఆవిడ అనుగ్రహాన్ని ఏ రీతిలో పొందాలో అది చేయడం అనేది పండితులకైనా పామరులకైనా సాధ్యమే ఈ సందర్భంగా నేను మీకు చిన్న కథ చెప్తాను ఒక ఊర్లో దుర్గాదాసుడు అని ఒక గాజులు అమ్ముకునే అతను ఉండేవాడు అతను నిరంతరం అమ్మవారి రూపాన్ని అమ్మవారి తను గాజులు వేస్తున్న ప్రతి స్త్రీమూర్తి యొక్క చెయ్యిని అమ్మవారి చెయ్యిగా భావించేవాడు ప్రతి ఒక్క స్త్రీమూర్తిని అమ్మవారిగా భావించేవాడు నిరంతరం అమ్మ దుర్గా తల్లి దుర్గా అమ్మ దుర్గా అతనికి అంతకు అదే మహామంత్రం ఇంకా వేరే మంత్రాలు రావు వేరే పూజలు లేవు ఏమి లేవు నిరంతరం అమ్మవారి చింతన అమ్మవారి ఇందాక మనం ఏదైతే తాత్విక చింతన అనుకున్నామో ఆ విధంగా నిరంతరం అమ్మవారిని స్మరించడం వల్ల ఒక ఊళ్ళో ఒక ఇట్లా తిరుగుతూ అమ్ముకుంటూ ఉంటే అతను చివరికి ఏ కంటిన్యూగా ఇట్లాగే అమ్మ దుర్గా తల్లి దుర్గా జై దుర్గా జై జై దుర్గా ఇట్లా అనుకుంటూ ఉండటం వల్ల విలేజెస్లో పిల్లలు కూడా వెనకాల పడి పిచ్చోడు దుర్గా పిచ్చోడు దుర్గా అతని పేరు దుర్గా దాసుడు పిచ్చోడు పిచ్చోడు చడ్రా అని ఇట్లా హేళన చేయటం పిల్లలు రాళ్ళేసి కొట్టడం రాళ్ళేసి కొట్టినా కూడా అతను అదే మాట దుర్గ తల్లి దుర్గా అంటూ ఉండేవాడు ఇలాంటి సందర్భంలో అతను గాజులు అమ్ముకుంటూ అమ్ముకుంటూ ఒక ఊరికి వచ్చి ఆ ఊర్లో ఒక రచ్చబండ దగ్గర తన వా సైకిల్ని పెట్టుకొని గాజులు అమ్మడానికి అమ్మా దుర్గా తల్లి దుర్గా అంటూ ఉంటే ఒక ఐదు సంవత్సరాల పాపొచ్చి గాజులు వేయించుకుంటుంది గాజులు వేయించుకొని ఆ ఎదురింట్లో మా నాన్నగారు ఉంటారు అక్కడికి వెళ్ళి డబ్బులు తీసుకొని ఆయన్ని ఇస్తారు అంట ఇతను ఆ అమ్మాయికి గాజులేసి అమ్మవారి భక్తుడు సాత్విక తాత్విక చింతన గలవాడు కాబట్టి ఆ ఇంటికి వెళ్ళి ఆ తలుపు కొట్టాడైతే ఒక ఒక బ్రాహ్మణుడు వేద పండితుడు ఆయన వచ్చి తలుపు తీసి ఏంది ఆయన అంటే మీ అమ్మాయి గాజులు ఎంచుకుందండి నాకు అర్ధ రూపాయి ఇవ్వాలి మీరు ఆ గాజుల డబ్బులు అని అంటాడు అంటే మా అమ్మాయ నాకు అసలు పిల్లలు లేరు బాబు ముఖ్యంగా ఆడపిల్లలు లేరు నాకు ఆడపిల్లలు లేరు ఎవరు చెప్పారు నీకు అవద్దు చెప్పారు నాకు అసలు లేరు అని చెప్పారు సరే అయితను సరే ఏమో లేదు చిన్నపిల్ల కదా వేసుకుంది అని చెప్పి అతను వెనక్కి వచ్చేసాడు మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఆ వీధికి వచ్చినప్పుడు మళ్ళీ ఆ వస్తుంది మళ్ళీ ఆ పిల్లలు వచ్చి గాజులు ఇవి బాబు మా నాన్నగారి దగ్గర డబ్బులు తీసుకుంటే అమ్మా నువ్వు గాజులు ఏమంటే వేస్తాను కానీ మీ నాన్నగారు కాదుట కదా ఆయనకి ఆడపిల్లలే లేరుట నువ్వు అబద్ధం చెప్తున్నావు అడిగేశాడు అని అడిగాడు అడిగితే లేదు ఆయన మా నాన్నగారే ఏంటి కావాలంటే దేవుడు గదిలో ఫలానా విగ్రహం దగ్గర ఉన్న డబ్బాలో రూపాయి ఉంటుంది తీసిమ్మని చెప్పండి మా నాన్నగారికి మీరు చెప్పండి మళ్ళీ వెళ్తాడు మీ అమ్మాయి అయినాటండి మీరెందుకు అబద్ధం చెప్తున్నారు ఆ డబ్బాలో రూపాయి ఉంటుంది తీసి మంది అంటే ఈయన గబగబా పరిగెత్తుకుంటూ దేవుడి రూమ్లోకి లోకి వెళ్ళి ఆ డబ్బాలో చూస్తే రూపాయి ఉంటుంది అప్పుడు ఆయనకు అర్థమైంది ఆయన వేద పండితుడు ఆయన అమ్మవారి సాధకుడు కాబట్టి ఆయనకు అర్థమైంది ఈ ఆటంతా ఆడుతున్నది అమ్మవారు అని అని నాయన ఎక్కడ చూపించు ఆ పాప ఎక్కడ ఉందో చూపించని ఆయన ఏడ్చుకుంటూ ఆర్ద్రతతో నీకు కనపడింది నాకన్నా నువ్వు గొప్పవాడి నాయన నేను ఇంత సాధన చేస్తున్నాను మడి ఆచారంతో ఉన్నాను కానీ నాకు కనపడే నాకు కనపడలేదు అమ్మవారు సాక్షాత్కారం నీకు ఇచ్చింది ఆ వచ్చిన పిల్ల అమ్మవారు నాయన పద ఎక్కడుంది సో వెతికితే ఎక్కడ కనపడదు అప్పుడు ఇతను దుర్గాదాసుడు ఏడుస్తాడు అనమాట నాకు కనిపించావు కదా ఇప్పుడు నా మాట అబద్ధమైపోతుంది మరి వారికి కూడా చూపించు నువ్వు వచ్చి గాజులేకొని విషయం చూపించు అని అంటే ఒక చెరువు మధ్యలోంచి అమ్మవారి చేయిట్ల పైకి లేచి చూపిస్తుంది చేయి నేనేంచుకున్నాను కాదు అట్లా అమ్మవారు అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ ఉంటాయి సాక్షాత్ ప్రకృతి స్వరూపిణి ప్రకృతి పరమేశ్వరుడు పార్వతీ పరమేశ్వరుడు సో అమ్మవారిని అనుగ్రహం అమ్మవారిని ఉపాసిస్తే లభించిందంటూ లేదు కాకపోతే మీరు అడిగారు కాబట్టి లలితా సహస్రనామ స్తోత్ర పారాయణని యథావిధిగా విధి విధానాలతో కనుక చేసుకున్నట్టయితే మనకు లభించేవి పెద్దలు కొన్ని చెప్పారు సర్వరోగ ప్రశమనం మీకు ఎటువంటి వ్యాధి ఉండనివ్వండి నివారింపబడుతుంది సర్వసంపత్ ప్రవర్ధనం అన్ని రకాల సంపదలు వృద్ధి పొందుతాయి సంపత్ ప్రవర్ధనం అంటే మీకు కాక ఉన్నవి వృద్ధి పొందుతాయి మీరు కనుక కరెక్ట్గా చేస్తున్నట్టయితే అన్ని అంటే మీకు ఆల్రెడీ కొన్ని భూములు ఉన్నాయి భూములు పెరుగుతాయి మీకు ఆల్రెడీ ఒక ఇల్లు ఉంది ఇంకో ఇల్లు రావచ్చు మీకు ఉండే సంపద ఏవి ఉన్నాయో అన్ని పెరుగుతాయి సర్వసంపత్ ప్రవర్ధనం నెక్స్ట్ సర్వ అపమృత్యు శమనం ఎటువంటి అపమృత్యు దోషాలున్నా ఎటువంటి గ్రహస్థితిలో వచ్చే మార్పుల వల్ల ఎటువంటి గండాలు అపమృత్యు దోషాలు ఉన్నా అన్ని నివారింపబడతాయి అకాల మృత్యు నివారణం అకస్మాత్తుగా సంభవించే మృత్యు నివారింపబడుతుంది సర్వ జ్వర ఆర్తి శమనం సర్వ జ్వర ఆర్తి శమనం ఎటువంటి జ్వరమైనా ఎటువంటి వైరస్లైనా ఎటువంటివి అయినా సరే అంటే ఇప్పుడు మొన్న కరోనా లాంటివి వచ్చినాయి కదా అలాంటి టైంలో కూడా చాలా మంది సాధకులు అమ్మవారి పాదాలను ఆశ్రయించి లతా సహస్రమ స్తోత్ర పారాయణి కంటిన్యూగా చేసుకోవడం వల్ల వాళ్ళు ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా బయటపడ్డారు దీర్ఘాయుష్ప్రదం ఇవన్నీ నివారింపబడి ఆయుష్ పరిపూర్ణ ఆయుర్దాయంతో పూర్ణ ఆయుర్దాయంతో దీర్ఘాయుష్ను ప్రసాదిస్తుంది పురుషార్థ ప్రదాయకం పురుషార్థ ప్రదాయకం అంటే ధర్మ అర్ధ కామ మోక్షములు పురుషార్థములు చతుర్విధ పురుషార్థములు అంటే ధర్మం అంటే ధర్మంగా బతకాలి అంటే ధర్మం అంటే ఏంటి ఒక భర్తగా నీ ధర్మం ఏంటి ఒక భార్యగా నీ ధర్మం ఏంటి ఒక కొడుకు గానే ధర్మం ఏంటి ఒక కూతురు కానీ ధర్మం ఏంటి ఒక తండ్రి గాని ధర్మం ఏంటి ఒక తల్లి కాని ధర్మం ఏంటి సమాజంలో ఒక పౌరుడు కానీ ధర్మం ఏంటిది ధర్మం నీ పాత్ర నువ్వు సవ్యంగా నిర్వర్తించడమే ధర్మం అర్థం కుటుంబ పోషణకి అర్థం కావాలంటే డబ్బు సంపాదించాలి అర్థం కామ్యం ప్రతి వాళ్ళకి కొన్ని కోరికలు ఉంటాయి నా పిల్లలకి ఇచ్చేయాలి నా పిల్లలకి వచ్చేయాలి నా జీవితం ఇలా ఉండాలి కామ్యం అంతిమాన మోక్షం వీటన్నిటినీ ప్రసాదించగల శక్తి కేవలం లలితాశాస్త్రనామ స్తోత్ర పారాయణం వల్ల లభిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు కావాల్సిన విషయం ఏంటంటే శ్రద్ధ విశ్వాసాలతో భక్తి విశ్వాసాలతో పరిపూర్ణమైన విశ్వాసంతో అమ్మవారి పాదాలను ఆశ్రయించడమే ఇందుకు సరైన మార్గం మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తి ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి